అవును దగ్గరే.
అజయ్ భాయ్ సైడ్.
జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా. जनगण मंगलदायक जय हे भारत भाग्य जय हे जय हे जय हे।
తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ వీరులకు. అన్న ఓకేనా? అందరు రెడీయా? అందరు రెడీ ఉన్నారా?
లైవ్లో ఉన్నది.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు.
జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. మా ఎంఎస్ సత్యవతి రాథోడ్ గారు, మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ గారు, మరి మున్సిపల్ చైర్మన్ రామ్మోహన్ రెడ్డి గారు, వైస్ చైర్మన్ మార్నేని వెంకన్న గారు, మరియు భరత్ కుమార్ రెడ్డి గారు, మా కౌన్సిలర్లు, మా ముఖ్య పార్టీ కార్యకర్త శ్రేణులందరూ కూడా ఇవాళ పెద్ద ఎత్తున కూడా ఇవాళ హాజరు కావడం జరిగింది. నిన్న హైదరాబాద్లో ఏదైతే కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ 3 రోజుల ప్రణాళిక మొన్న, నిన్న, ఇవాళ ప్రకటించిన విషయం మీ అందరూ తెలిసిందే. నిన్న హైదరాబాద్లో పూర్తి చేసుకొని ఇవాళ అన్ని జిల్లాలో, తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాల్లో అన్ని జిల్లా పార్టీ కేంద్రాల్లో కూడా ఇవాళ జాతీయ జెండాతో పాటు పార్టీ జెండాను కూడా ఇవాళ ఆవిష్కరించడం జరిగింది. ఏదైతే 10 సంవత్సరాల్లో అంటే నీళ్లు, నిధులు, నియామకాలు ఏదైతే ప్రజలు ఆశించిండ్రో కేసీఆర్ గారు వారి ఉద్యమంలో వారు ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా కూడా ఇవాళ తెలంగాణ సాధించేంత వరకు చివరి వరకు కూడా పోరాటం చేసి ఇవాళ తెలంగాణ రాష్ట్రం సాధించినాక పోయిన 10 ఏళ్ళు అంటే మొన్నటి వరకు 10 ఏళ్లలో కేసీఆర్ గారు ఏదైతే నిధులు, నియామకాలు, ఉద్యోగాలు అన్నీ కూడా వారు సమపాళికంగా కూడా తెలంగాణ రాష్ట్రం ప్రజలు ఏదైతే ఆశించిండ్రో మిషన్ భగీరథ కానీ, మిషన్ కాకతీయ కానీ, కళ్యాణలక్ష్మి కానీ, కేసీఆర్ కిట్టు కానీ, రైతు బంధు, రైతు బీమా, కరెంటు, అన్నీ కూడా కేసీఆర్ గారు అన్ని బ్రహ్మాండంగా చేసి ఈ 10 ఏళ్ళు బ్రహ్మాండంగా పాలించడం జరిగింది. ఏది ఇప్పుడు ఇవాళ ఈ 10 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కూడా మేము కాంగ్రెస్ పార్టీ వాళ్ళని పూర్తి స్థాయిగా డిమాండ్ చేస్తాము. తెలంగాణ రాష్ట్ర సమితి సందర్భంగా ఏదైతే ప్రజలు ఆశించిండ్రో, ఎందుకంటే దాదాపు 6 నెలలు అవుతా ఉంది వాళ్ళ ప్రభుత్వం వచ్చి, ప్రజలు ఏదైతే ఆశించిండ్రో మార్పు కోరి ఏది కూడా సరిగా చేరవేయకుండా, కేసీఆర్ ఇచ్చినవి కూడా సరిగా చేర్చకుండా కూడా ఇప్పటికే ప్రజలందరూ కూడా పొరపాటు జరిగింది. అయ్యో, ఉద్యమంలో పాల్గొన్న కేసీఆర్, తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చిన కేసీఆర్ గారు చేసిన గొప్ప కార్యక్రమాలు కొనసాగట్లేని ఇప్పుడు ఎంతోమంది ప్రజలందరూ కూడా పశ్చాత్తాపడుతున్నారు. BRS పార్టీ తప్పకుండా ప్రజలు ఏదైతే ఆశించిన వాటిని సాధించేంత వరకు, అదే ఏదైతే తెలంగాణ సాధించడానికి ఎట్లయితే మేము పోరాటం చేసినామో అదే మాదిరిగా రేపు ఇవన్నీ ఫలాలు కూడా వచ్చే విధంగా కూడా పోరాటం చేస్తాం. ప్రజల పక్షాన BRS పార్టీ ఎప్పటికీ ఎల్లవేళ ఉంటుందని కోరుతున్నాం. దాంతో
దశాబ్ది ఉత్సవాలు 3 రోజులు BRS పార్టీ ఆధ్వర్యంలో మా నాయకుడు కేసీఆర్ గారి నాయకత్వాన బ్రహ్మాండంగా నిర్వహించుకున్నాం. మొన్న అమరవీరుల స్తూపం దగ్గర నుంచి అమరుల చిహ్నమైన మరి స్మృతివనం వరకు పెద్ద క్యాండిల్ ర్యాలీ అమరవీరులను స్మరించుకుంటూ చేయడం జరిగింది. నిన్న పార్టీ నాయకులను పార్టీ కార్యాలయంలో, పార్టీ కేంద్ర కార్యాలయంలో, రాష్ట్ర పార్టీ కార్యాలయంలో మా నాయకుడు జెండావందనం గావించి, అలాగే ఒక తెలంగాణ యాదిలో అనే ఒక ఫోటో ఎగ్జిబిషన్ని స్టార్ట్ చేసి కార్యకర్తలకు, నాయకులకు దిశానిర్దేశం చేయడం జరిగింది. వాళ్ళ దశాబ్ది ఉత్సవాల ముగింపు సమావేశం ప్రతి జిల్లా కార్యాలయంలో జెండా ఎగరేస్తూ జాతీయ జెండాను, పార్టీ జెండాను ఎగరవేసి మరి తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన గౌరవనీయులను గౌరవించుకోవడం అనేది ఈరోజు కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ జెండా కార్యక్రమం జెండా ఆవిష్కరించిన జిల్లా పార్టీ అధ్యక్షురాలు మరి అసాధ్యం అనుకున్న తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ గారి నాయకత్వంలో ఉద్యమాన్ని ఒకతాటి మీదకి తీసుకొచ్చి సకల జనులందరినీ ఉద్యమంలో మరి నిలిపి అందరి సహకారంతో ఆ రోజు ఉద్యమాన్ని చాలా విజయవంతంగా ఒక గాంధేయ మార్గంలో విజయవంతంగా నిర్వహించడం జరిగింది. వారి కృషి మరి వారి సంకల్పం చావు నోట్లో తలబెట్టి తెలంగాణ సాధించుకున్నాం. సాధించుకున్న తెలంగాణ 10 ఏళ్ళు ప్రజలు ఆశీర్వదించి ఓట్లేసి గెలిపిస్తే బ్రహ్మాండంగా ఆ సకల జనులకు సంక్షేమాన్ని అందియటానికి, అభివృద్ధిని అందియటానికి మా ప్రయత్నం కొనసాగింది. 6 నెలలు అయిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. ముందు డిసెంబర్ 9 అన్నారు, తర్వాత 100 రోజులు అన్నారు, ఇప్పుడు ఆగస్టు 15 పెడుతున్నారు. ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నారు, అది క్లియర్గా అర్థమవుతుంది. అయితే మానుకోట జిల్లాకు సంబంధించిన నాయకులు మాత్రం ఈ రోజు వరకు ఒక సమీక్ష లేదు. జిల్లాలో ఏం జరుగుతుంది, అభివృద్ధి కొనసాగుతుందా, సంక్షేమం అందుతుందా, సరైన మార్గంలో ప్రజలు అవసరాలు ఏంటి అని గమనించే నాదుడు లేకుండా పోయిండు. నేను అనుకుంటా శాసనసభ్యులు పూర్తి స్థాయిలో వైఫల్యం చెందిండ్రు. వీళ్ళను కూడా గాడిలో పెట్టి వీళ్ళ ద్వారానే ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి మేము మరి ప్రజల పక్షాన ప్రజల గొంతుకై ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.